గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వాళ్ళ ఎంపీఏ అయినటువంటి రఘురామకృష్ణరాజుని కస్టోడియల్ టార్చర్ పెట్టినటువంటి థర్డ్ డిగ్రీ పెట్టినటువంటి కేసులో ప్రధాన ఆరోపణలు ఎదుర్కొంటూ ఆ కేసులో A1గా ఉన్నటువంటి నాడి సిఐడి చీఫ్ అయినటువంటి సీనియర్ ఐపీఎస్ అధికారి pv sunil kumar అయితే నిన్న గుంటూరు విచారణకైతే రావడం జరిగింది. ఆల్రెడీ ఇప్పటికే దీని గురించి మనం ఒకసారి కూడా మాట్లాడుకున్నాం. గతంలోనే విచారణకు రావాల్సి ఉన్న కొన్ని కారణాలు, కుటుంబ సభ్యులకు ఆరోగ్యం బాగాలేదు కాబట్టి నేను రాలేనని చెప్పి తప్పించుకుంటే, తరువాత నిన్న రావాలని చెప్పి మరొకసారి నోటీసులు ఇవ్వడంతో తప్పని పరిస్థితుల్లో పివి సునీల్ అయితే నిన్న విచారణకైతే హాజరయ్యారు. దాదాపు ఉదయం 11 గంటలకు గుంటూరులోని సిసిఎస్ పోలీస్ స్టేషన్కి అయితే 10:40 సమయంలో వస్తే 11 గంటలకు ఈ కేసును విచారిస్తున్నటువంటి ప్రస్తుత విజయనగరం ఎస్పీ అయినటువంటి దామోదర్, గతంలో ఈయన ప్రకాశం జిల్లా ఎస్పీగా ఉన్నారు. సో ఆయన అయితే రావటం జరిగింది. 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు, మధ్యలో గంట లంచ్ బ్రేక్ ఉంటుంది. దాదాపుగా 5 గంటల పాటు ఆ సునీల్ కుమార్ని అయితే విచారించడం జరిగింది. ఇప్పటికే అరెస్టు చేసినటువంటి ఆ విజయపాల్, ఈ కేసులో A4గా ఉన్నటువంటి విజయపాలు, A5గా ఉన్నటువంటి జీజీహెచ్ సూపరింటెండెంట్ అయినటువంటి ప్రభావతి, వీళ్ళిద్దరిని ఆల్రెడీ ఇప్పటికే విచారించారు. సో వాళ్ళ దగ్గర నుంచి రాబట్టిన కొంత సమాచారాన్ని ముందుంచి ప్రశ్నించినట్టుగా తెలుస్తుంది. ప్రధానమైనటువంటి ప్రశ్న, గతంలో కూడా రఘురామకృష్ణరాజు బలంగా డిమాండ్ చేసినటువంటి ప్రశ్న ఏంటంటే, ఆ రోజు ముసుగేసుకొచ్చి రఘురామకృష్ణరాజును కొట్టింది ఎవరు? పోలీసులు కాదు, ముసుగేసుకొచ్చి కొట్టిన వ్యక్తులు ఎవరు? సో ఈ విషయాన్నే నిన్న ప్రధానంగా ఆ సిఐడి మాజీ చీఫ్గా ఉన్నటువంటి సునీల్ అయితే ఆ ఎస్పీ దామోదర్ అయితే ప్రశ్నించడం జరిగింది. అయితే ఆ కొన్ని ప్రశ్నలకేమో మౌనంగాను, మరి కొన్ని ప్రశ్నలకేమో పొడి పొడి సమాధానాలు, మరికొన్ని ప్రశ్నలకేమో నాకేం తెలీదు, రికార్డుల్లోనే ఉంటుంది మొత్తం చూసుకోండి అని ఆ సమాధానం, మరికొన్నిటికేమో దానికి నాకు సంబంధం లేదని ఆ దాటవేత సమాధానాలు చెప్పాడు. ఓవరాల్గా ఆ మెజారిటీ ప్రశ్నలకు నాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా, ఈ టైపు ఆ సమాధానాలనే ఆ సునీల్ అయితే చెప్పినట్టుగా మనకి మీడియా కథనాల ద్వారా అయితే తెలుస్తుంది. అయితే ప్రధానంగా రఘురామకృష్ణరాజును ఎవరు కొట్టమన్నారు, కస్టడీలో ముసుగు ధరించి వచ్చిన వ్యక్తులు ఎవరు, వాళ్ళను పంపిన వ్యక్తులు ఎవరు, pv సునీల్ కుమార్ పై ఈ రకమైనటువంటి ప్రశ్నలు. అలాగే ఆ గుండెల మీద కూర్చుని రఘురామకృష్ణరాజును బలంగా బాదారు. సో ఆ గుండెల మీద కూర్చున్నటువంటి వ్యక్తి ఎవరు, ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడమని చెప్పింది ఎవరు? సో ఇవన్నీ తెలిసి జరిగినాయా, పివి సునీల్కి తెలియకుండా జరిగినాయా? తెలియకుండా జరుగుంటే తరువాత రఘురామకృష్ణరాజు కంప్లైంట్ చేసిన తర్వాత ఆ రోజే ఆయన నన్ను కొట్టారని చెప్పాడు. సో ఆ తర్వాత సంబంధిత అధికారుల మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? సో ఇలాంటి కీలకమైన ప్రశ్నలు అయితే అడగడం జరిగింది. బట్ మెజారిటీ ప్రశ్నలకైతే ఆయన సమాధానం చెప్పలేదు అన్నట్టుగా తెలిసింది. సరే, ఇక్కడ సమాధానం చెప్పకుండా తప్పించుకోవచ్చు, కానీ రేపొద్దున కోర్టులో అయినా దానికి సమాధానం చెప్పాలి. ఒక రకంగా నువ్వు సమాధానం చెప్పలేదు అంటే తప్పు ఒప్పుకుంటున్నట్టే అర్థం. నీ ప్రమేయం లేకపోతే నీ ప్రమేయం లేదని ఖరాఖండిగా చెప్పగలగాలి. సో కానీ ఇక్కడ నా ప్రమేయం లేదని కూడా పివి సునీల్ ఎక్కడ చెప్పినట్టుగా లేడు. సో ఇది మొత్తానికి నిన్న జరిగింది. రఘురామకృష్ణరాజును కస్టడీలో ఏం ఆశించి కొట్టారు, కొట్టేందుకు వచ్చిన వ్యక్తులు ఎవరు, ఈ వ్యవహారంలో మీ పాత్ర ఏంటి అంటూ సిఐడి మాజీ చీఫ్ ఐపీఎస్ అధికారి పివి సునీల్ అయితే ప్రశ్నించారు. సుమారు 5 గంటల పాటు సాగిన విచారణలో అనేక ప్రశ్నలు సంధించిన సునీల్ ముక్తసరి సమాధానాలతో సరిపెట్టినట్లుగా విశ్వసనీయ వర్గాల సమాచారం. గతంలో నర్సాపురం ఎంపీగా ఉన్న సమయంలో చిత్రహింసలకు సంబంధించిన కేసులో A1గా ఉన్నటువంటి పివి సునీల్ అయితే నిన్న విచారణకైతే హాజరవడం జరిగింది. సో రఘురామకృష్ణరాజు డిమాండ్ చేసినటువంటి ప్రశ్నలకు పివి సునీల్ నుంచి సమాధానం వస్తుందని భావించారు, కానీ ఎక్కడ రాలా. ఆ రోజు ఏదైతే రఘురామకృష్ణరాజును టార్చర్ పెట్టడానికి కొంతమంది వ్యక్తులు వెళ్ళారో అక్కడ సెంట్రీలో ఉన్నటువంటి హోంగార్డు, మేబీ హోంగార్డు లేదా కానిస్టేబుల్, వాళ్ళు కూడా చెప్పింది ఏంటంటే రికార్డులో ఏమీ రాయకుండా వ్యక్తులు లోనికి వెళ్ళిన మాట వాస్తవం. వాస్తవానికి అక్కడ ఒక వ్యక్తి లోనికి వెళ్తే ఖచ్చితంగా అధికారి అయినా సరే వాళ్ళ పేరు మెన్షన్ చేసి లోనికి వెళ్ళాలి, రికార్డెడ్గా మెన్షన్ చేసి వెళ్ళాలి విచారణ గదిలోకి. బట్ ఆ రోజు మాత్రం అక్కడ పేర్లు రాయకుండా కొంతమంది వ్యక్తులు అయితే లోనికి వెళ్ళిన మాట వాస్తవమేనని చెప్పి అప్పుడు హోంగార్డు మేబీ అక్కడ డ్యూటీలో ఉన్నది. సో ఆయన చెప్పాడు. ఆ తరువాత ఎవరు అనేది తనకు తెలియదని కూడా ఆయన చెప్పడం జరిగింది. అలాగే సీసీటీవీ ఫుటేజీలు కూడా ఎక్కడా దీనికి సంబంధించి సీసీటీవీ ఫుటేజీలు కూడా ఎక్కడా ఇప్పటి వరకు లభించినట్టుగా లేవు. ఒకవేళ లభించుంటే ఆ రోజు విచారణ గదిలోకి వెళ్ళింది ఎవరు ఏంటి అనేది, ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు పివి సునీల్ని విచారణ చేశారు, దానికి సంబంధించి ఇద్దరు విఆర్ఓలను పక్కన పెట్టారు, మొత్తం రికార్డ్ చేశారు, సీసీటీవీ ఫుటేజ్ ఉంటుంది. సో అంతా కూడా అధికారికంగా జరిగింది. కానీ ఆ రోజు రఘురామకృష్ణరాజు విచారణ, ఒక ఎంపీని విచారణ చేసేటప్పుడు ఏ ప్రభుత్వ అధికారి అంటే ఒక విఆర్ఓ కావచ్చు, లేదా రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కావచ్చు, లేదా లాయర్ల నుంచి కావచ్చు, ఎవరు పక్కన లేకుండా కేవలం అసలు వాస్తవానికి ఎక్కడ టార్చర్ చేశారో కూడా ఎవరికి తెలియనటువంటి పరిస్థితి, చీకటి చీకటి చీకటిగా ఉందని చెప్పి రఘురామకృష్ణరాజు గారు చెబుతున్నటువంటి పరిస్థితి. ఒక ఎంపీ గుండెలు, అందులో రఘురామకృష్ణరాజు గారి పర్సనాలిటీ కూడా కొద్ది పెద్దగా ఉంటుంది, మన అందరికీ తెలిసిన విషయమే. సో అలాంటి వ్యక్తి గుండెల మీద కూర్చుని ఒక బలమైన దాదాపు ఒక 80 నుంచి 100 కేజీలు ఉన్నటువంటి ఒక మనిషి ఆ గుండెల మీద కూర్చుని బలంగా బాదాడు. అలాగే ఆ తరువాత కొడుతుంటే వీడియో తీశారు. ఇక్కడ రఘురామకృష్ణరాజు రెండో డిమాండ్ ఏంటంటే ఆ రోజు నన్ను కొడుతుంటే వీడియో కాల్ చేసి ఒక వ్యక్తికి చూపించారు. ఆ చూసిన వ్యక్తి ఎవరు, చూసిన వ్యక్తి ఎవరు అది కూడా నిన్న ప్రశ్నించినట్టుగైతే తెలుస్తుంది. సో దీంట్లో చాలా ప్రశ్నలకైతే సమాధానం చెప్పకుండా గుర్తులేదు, మర్చిపోయి. సాధారణంగా వైసీపీ హయాంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలు కావచ్చు, లేదా ఇతర స్కాములకు సంబంధించి కావచ్చు, ఏ విషయంలో ఎవరిని అరెస్టు చేసినా వాళ్ళు ప్రధానంగా చెప్పే మాట ఒకటే, గుర్తులేదు, తెలియదు, మర్చిపోయా. బహుశా మరి ఏమన్నా జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వాళ్ళందరికీ ముందే ఒక స్క్రిప్ట్ రాసి ఏమన్నా పంపేయడమో తెలియదు. కానీ అటు మనం గతంలో తీసుకుంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, లేకపోతే మిథున్ రెడ్డి కావచ్చు రాజకీయాల్లో, ఆ తర్వాత మొన్న అరెస్ట్ అయినటువంటి జోగి కావచ్చు, అంతకుముందు అరెస్ట్ అయినటువంటి ఐపీఎస్ అధికారులు, ఐఏఎస్ అధికారులు కావచ్చు, ఆ వాసుదేవరెడ్డి కావచ్చు, వీళ్ళందరూ చెప్పిన మాట ఏంటి? తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. ఒకటే స్క్రిప్ట్. ఈవెన్ ఎంపీ, ఆ ఎంపీ దళిత ఎంపీ కూడా నందిగం సురేష్. సో అతను కూడా తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. ఒకటే స్క్రిప్ట్, ఇందులో అసలు మళ్ళీ మార్పే లేదు. అంటే మరి ఇదంతా మరి ఎవరు చెప్పారో మనకైతే అర్థం కాలేదు. మొత్తానికి రఘురామకృష్ణరాజుని అయితే రఘురామకృష్ణరాజుని టార్చర్ చేసిన కేసులో అయితే విచారణ సాగింది. సో కస్టడీలో తీసుకున్న రఘురామకృష్ణరాజును చిత్రహింసలు ఎందుకు పెట్టాల్సి వచ్చింది? అలా చెయ్యమని అప్పటి ప్రభుత్వ పెద్దలు మీకేమైనా ఆదేశాలు జారీ చేశారా? ముసుగు ధరించి ఆయన్ను కొట్టింది ఎవరు? గుండెలపై కూర్చుని ఊపిరాడకుండా చేయాలని అధికారులను ఆదేశించారా? కొట్టడానికి మనుషుల్ని ఎవరు పంపించారు? మీకు ఈ కేసుతో ఉన్న సంబంధం ఏంటి? మీకు వ్యక్తిగతంగా రఘురామకృష్ణరాజును అటాక్ చేయాల్సిన అవసరం ఏంటి? కొట్టిన తరువాత ఏం చేశారు? ఒకవేళ మీకు తెలియకుండా కింది వాళ్ళు చేశారు అని భావిస్తే వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ తీసుకున్నారు? అలాగే ప్రాథమిక విచారణ చేసినటువంటి సునీల్ నాయక్ను గుంటూరు సిఐడి ప్రాంతీయ కార్యాలయానికి ఎందుకు పంపించారు? అతని ఆధ్వర్యంలో కొట్టించాలని ఏమైనా ఆదేశాలు ఇచ్చారా? అంతర్గత విచారణలు ఏమైనా చేశారా? కొట్టిన దానిపై మీరు ఏమైనా నివేదిక ఇచ్చారా? ఇస్తే అది ఎక్కడుంది అంటూ సునీల్పై పలు అంటే ఒక రకంగా ఉక్కిరి బిక్కిరి చేసినటువంటి ప్రశ్నలు నిన్న పివి సునీల్ అయితే అడగటం జరిగింది. వాస్తవానికి సునీల్ ఎంత ముదురైనా ఎంత తెలివిగలోడైనా కానీ ఇప్పుడు చేతులు దొరికిపోయినటువంటి పరిస్థితి, అంటే సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి. ఇప్పటికిప్పుడు ఆ విచారణలో సరే నాకు తెలియదని తప్పించుకోవచ్చు తప్ప రేపు కోర్టులో తప్పించుకోలేరు. సో కోర్టులో నేను ఇందాకే చెప్పా, ఈ ప్రశ్నలకు ఆ రోజు సిఐడి చీఫ్ గా ఉన్నటువంటి వ్యక్తే బాధ్యుడు. సో ఆ వ్యక్తి ఆధ్వర్యంలోనే జరిగింది. సో ఆ వ్యక్తికి తెలియదు అంటే కోర్టులు అంగీకరించు. లోనేం జరిగిందో నాకు తెలియదు, ఎందుకు కొట్టారో నాకు తెలియదు, ఎవరు కొట్టారో నాకు తెలియదు అంటే దాన్ని కోర్టులు అంగీకరించవు. కొట్టిన మాట వాస్తవమే. ఆర్మీ ఆసుపత్రి ఆల్రెడీ గతంలో నివేదిక ఇచ్చింది. అందుకనే కదా ఇప్పుడు కొట్టలేదని నివేదిక ఇచ్చినటువంటి జీజీహెచ్ సూపరింటెండెంట్ అయినటువంటి ప్రభావతిని కూడా విచారించారు. వాస్తవానికి ఆవిడని కూడా అరెస్ట్ చేయాలి. అయితే అరెస్ట్ నుంచి సుప్రీంకోర్టుకి వెళ్ళి రక్షణ పొందింది. బట్ విచారణ నుంచి మాత్రం తప్పించుకోలేకపోయింది. విచారణకు సహకరించాలని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశించింది. సో మొత్తానికి సిఐడి మాజీ చీఫ్గా ఉన్నటువంటి పివి సునీల్ అయితే ప్రశ్నల వర్షం కురిపించారు. కొన్ని కీలక ఆధారాలు ఏదైతే గతంలో అరెస్ట్ అయినటువంటి వ్యక్తులు ఇచ్చినటువంటి వాంగ్మూలాలు ఉన్నాయో, వాళ్ళు చెప్పినటువంటి కొన్ని రికార్డు పాయింట్స్ ఉన్నాయో వాటిని ముందు పెట్టి కూడా ప్రశ్నించినట్టుగా అయితే తెలుస్తుంది. ఓవరాల్ గా చివరికి నాకేమీ తెలియదని మెజారిటీ సమాధానాలతో పాటు ఆ రోజు ఆ అందరి పాత్ర ఉంది, నా ఒక్కడి పాత్రే లేదన్నట్టుగా కొన్ని ముక్తసరి సమాధానాలు కూడా చెప్పినట్టుగా అయితే తెలుస్తుంది. కాబట్టి పూర్తిగా విచారణకు సహకరించలేదు కాబట్టి మరొక్కసారి సునీల్కు నోటీసులు ఇచ్చి విచారణకు పిలవాలని చెప్పి భావిస్తున్నారు. అయితే ఖచ్చితంగా ఈసారి విచారణకు పిలిస్తే సునీల్ని అదుపులోకి తీసుకునే అవకాశం ఉందని కూడా ఆ న్యాయవర్గాల్లో అయితే చర్చ నడుస్తుంది. మొత్తంగా నిన్న సునీల్ విచారణలో అయితే ఎటువంటి సహకారం అయితే లభించలేదు అనేది మాత్రం వాస్తవం.